Sir good morning. ఒక డౌట్ సార్, ఇప్పుడు మనకి అకౌంట్లల్లో అంటే మన యొక్క ఐడిలో టోకెన్స్ రూపంలో అంటే ఓ కాయిన్స్ రూపంలో చూ- ఒక లక్షలల్లో అట్లా చూయించి, ఒక లక్ష డాలర్లు రెండు లక్షల డాలర్లు చూయించి అవి విత్డ్రా చేసుకునే వెసులుబాటు సరిగా ఇవ్వకపోతే కూడా మనకు ప్రాబ్లం అవుతుందేమో కదా సార్. అది అంటే నా డౌటు, విత్డ్రా చేసుకునేది లిమిటా లేకపోతే ఏం పెడతాడు అనేది అదొకటి. రెండో డౌట్ ఏంటంటే సార్, అంటే నేను తెలియక అడుగుతున్నా, ఇప్పుడు ఆన్ ప్యాసివ్కి ఇండియాలో అన్ని పర్మిషన్స్ ఉండే కదా, ఇప్పుడు ఇంకా onpassive కాకుండా ఇంకా ఆ, కొంచెం అంటే కంపెనీ టైటిల్ చేంజ్ అయింది కదా, మరి దానికి పర్మిషన్స్ అన్నీ వచ్చేసినాయా అని. ఓకేనా, ఒకసారి నాకు రిప్లై ఇవ్వండి సార్. రైట్.
మీ మొదటి డౌట్ సార్, మీ మొదటి డౌట్ వచ్చేసి మనకు ఓ కాయిన్ టోకన్స్ అనేవి ఒక రెండు లక్షల డాలర్లు లేదా మూడు లక్షల డాలర్లు అట్లా ఓ కాయిన్ టోకన్స్ మన అకౌంట్లోకి వచ్చిన తర్వాత వ్యాలెట్లలోకి వాటిని ఎట్లా విత్డ్రాల్ చేసుకోవాలి, అక్కడ విత్డ్రాల్ సమస్యలు ఏమైనా వస్తాయేమో, రకరకాల బ్యాంక్ అకౌంట్స్ అనేవి మన ఫౌండర్లు అందరికీ వాళ్ళకి ఏది అనుకూలం ఉంటే అది ఇచ్చుంటారు కదా, అది సమస్య వస్తుందేమో మనం ఫీల్ అవుతున్నాం. బట్ మనకు అవన్నీ మనకు అటువంటి సమస్య లేకోకుండా మనకు onpassive debit card అనేది వర్చువల్ డెబిట్ కార్డ్ కూడా ఉంటుంది, ఫిజికల్ కార్డ్ కూడా మన ఇంటికి డెలివరీ వస్తుంది. ఆఫ్టర్ రిజిస్ట్రేషన్ మనం ఎప్పుడైతే మనం వెబ్సైట్లో పోయి రిజిస్ట్రేషన్ చేసుకుంటామో ఆటోమేటిక్గా మనకు అక్కడ హైదరాబాద్ నుంచి ఇండియాలో ఎంతమంది ఫౌండర్లు ఉంటే ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకుంటే చేసుకున్న డే, ఫర్ ఎగ్జాంపుల్ ఈరోజు మొట్టమొదటి రోజు ఈ రోజే అనుకోండి, ఈ ఒక్క రోజులోనే కనీసం అంటే ఒక అరవై వేల మంది చేసుకున్నారు అనుకోండి, ఆ అరవై వేల మందికి కూడా ఈ రోజు డిస్పాచ్ అయిపోతుంది, డిస్పోజల్ అయిపోతుంది. ఏవి onpassive debit cards మనకు చేరాకంతా ఒక five to seven day working days లో మాత్రం మన ఇంటికి డెలివరీ వచ్చేస్తుంది. అంతవరకు మనం ఓపికగా ఉంటూ మనం ఏదో ఇతరత్ర వర్క్లు చేసుకుంటూ ఉంటాం. పేమెంట్స్ అన్ని కూడా మనకి ఎన్నైనా రానివ్వండి, వ్యాలెట్ లో పేమెంట్స్ అన్లిమిటెడ్ గా విత్డ్రాల్ చేసుకునే కెపాసిటీ పవర్ ఉన్నది ఒక onpassive debit card మాత్రమే ప్రపంచవ్యాప్తంగా through quantum computing artificial intelligence ద్వారా మనకు బ్లాక్ చైన్ టెక్నాలజీ ద్వారా మనకు సైబర్ సైబర్ టెక్నాలజీ ద్వారా కూడా మనకు అది అందిస్తుంది. ఎక్కడ కూడా సైబర్ క్రైమ్ కి ఛాన్స్ లేకుండా, అంటే సైబర్ నేరగాళ్ళకి అవకాశమే ఇవ్వకుండా మనం డ్రా చేసుకోవచ్చు. ఎవరైతే అకౌంట్ హోల్డర్ ఉంటారో అతను మాత్రమే డ్రా చేసుకునే సౌకర్యాన్ని టెక్నాలజీ ద్వారా మనకి అందిస్తున్నారు సార్ యాష్ గారు. భయపడే అవసరం లేదు, హ్యాపీగా ఉందాం sir, we are enjoying the process. ఇది ఫస్ట్. సెకండ్ డౌట్ మీరు అడిగారు సార్. సెకండ్ డౌట్ ఏం అడిగారంటే ఏదో అడిగారు సార్ సెకండ్ డౌట్. అది కాదు, అది అది అయిపోయింది సార్, ఆల్రెడీ మాట్లాడేసినాము. సెకండ్ ఏదో అడిగారు ఆయన. ఓకే సరే సార్, అది name change, name change yes sir, name change అన్నారు కదా, yes title change, title change అన్నారు కదా. లేదు సార్, ఇప్పుడు మనం పూర్తి స్థాయిలో జూన్ ఇరవై ఒకటో తేదీనే యాష్ గారు విన్నింగ్ విన్నింగ్ ఓ విన్నింగ్ అని చెప్పి మనకు ఒక మంచి పాపప్ అయితే ఇచ్చారు. అక్కడ మనం గెలిచేసాం, మనం ఎస్ఈసి గెలిచాం అన్నది అక్కడ మనకు ఒక సంకేతంగా ఇచ్చారు యాష్ గారు. పూర్తి వివరాలు వాళ్ళు చెప్పలేరు, రహస్యం అని చెప్పారు. అందుకోసమే పబ్లిక్ గా మేము అనౌన్స్ చేయలేమండి, మీకంటూ ప్రత్యేకంగా ఒక వెబినార్ లో వస్తాం, అన్ని విషయాలు అక్కడ షేర్ చేసుకుంటామని చెప్పారు. Through O connect two point zero ద్వారా మాత్రమే యాష్ గారు వస్తారని భావిస్తున్నాను సార్. ఎందుకంటే అన్ని విషయాలు కూడా మనకి అక్కడ మన ఫౌండర్లతోటి ఇప్పుడు దాకా వచ్చినటువంటి అఫిలియేట్స్ వరకు అందరికీ కూడా పూర్తి సామర్థ్యంతో యాష్ గారు మనకి చాలా గొప్ప విషయాలు అక్కడ అనౌన్స్ చేయొచ్చు. అది మన వరకే పరిమితం అనమాట. కాబట్టి ఇక్కడ మనం కొత్త కంపెనీ ద్వారా వస్తుంది అనేది ఒక సైడ్ మైండ్ గేమ్ అనమాట, ఒక సైడ్ ట్రాక్ పట్టించడం కాంపిటీటర్స్ కి. కాబట్టి ఇక్కడ మనకి డైరెక్ట్ గా onpassive ద్వారానే వచ్చేస్తుంది. onpassive ద్వారా మనకి పూర్తి సామర్థ్యంతో మనం రిజిస్ట్రేషన్ చేసుకొని కొత్తగా ఉన్న వెబ్సైట్ లో రిజిస్ట్రేషన్ చేసుకొని పూర్తి స్థాయిలో ముందుకెళ్దాం. ఒకవేళ onpassive వచ్చినా ఆన్ ఫ్యూషన్ వచ్చినా మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. అవన్నీ కూడా అన్అఫీషియల్ గా అట్లే ఉంచారు. అఫీషియల్ గా ఎప్పుడు యాష్ గారు మన ముందుకు వచ్చి టూ డేస్ త్రీ డేస్ లేదా వన్ వీక్ లోపల వచ్చి చెప్తారు. ఖచ్చితంగా మన ముందుకు ఆన్ ఫ్యూషన్ ఆన్ ఫ్యూషన్ కూడా అఫీషియల్ గా బయటకు వచ్చేస్తుంది. మనం ఎక్కడ గూగుల్ సెర్చ్ చేసినా ఏం చేసినా కూడా ప్రతి బ్రౌజర్ లో కూడా మన కంపెనీతో ఎస్ it's collaborated, ఇది గవర్నమెంట్ అప్రూవల్ అయిందని చెప్పేసి మనకు అన్ని కూడా వివరాలు with documents with U I codes తో సహా మొత్తం ఏ టు జెడ్ మనకు అక్కడ పెట్టేశారు సార్. అన్ని మనం చూసుకోవచ్చు, యూటీఐ కోడ్స్ అన్ని పెట్టేశారు. కాబట్టి ప్రతి ఒక్కటి కూడా మనం చూసుకోవచ్చు, అన్ని సౌకర్యాలు మనకి ఇస్తారు. బట్ యాష్ గారు ఇప్పుడు సిద్ధంగా ఉన్నారని తెలిసింది సార్. ఓ న్యూస్ ఫైవ్ అనేది నిజంగానే really blasting blasting booming popup అది. ఎందుకంటే మన ఫౌండర్లకి అఫిలియేట్స్ కి మన జీవితం మారిపోయే అద్భుతమైనటువంటి పాపప్ ఏదైనా ఉంది అంటే ఇప్పుడు రాబోయే ఓ న్యూస్ ఫైవ్ అని చెప్పేసి మనకి క్రిస్ గారు ఇప్పుడు మార్నింగ్ చెప్పారు, సుసి మేడం కూడా మార్నింగ్ చెప్పారు. ఇది చాలా మంచి గుడ్ న్యూస్ కాబట్టి ఎక్సలెంట్ గా ఉంది. రెడీగా ఉందాం. ఎప్పుడు వచ్చినా సరే కొత్త వెబ్సైట్ అది onpassive కానీ ఆన్ ఫ్యూషన్ కానీ ఏదైనా సరే మనకు అవకాశం యాష్ గారు ఏ లింక్ ఇస్తే ఆ లింక్ ద్వారా ఎంటర్ అయిపోయి ఫటాఫట్ ఫటాఫట్ మనం అన్ని కూడా కంప్లీట్ చేసుకొని ముందుకు వెళ్ళిపోతాం సార్. జై onpassive, జై యాష్ సార్, జై భారత్.